మరి ఎందుకు ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రతిష్టాత్మకమైనటువంటి త్యాగాన్ని వివరించడంలో మనం ఎందుకు వెనుకబడ్డాం? ఎందుకంటే మనం చదువుకున్నటువంటి చదువులన్నీ కూడా ఉద్యోగాన్ని ఇచ్చేటివి కానీ ఉద్యమాన్ని నేర్పించేటివి కావు. చాలా మంది మనలో మిడిసి పడతా ఉంటారు, వాడెవడో చెప్తే మేమెందుకు వినాలా, మేము పీజీలు చేసినాం, పిహెచ్డీలు చేసినాం, రొట్ట పీసుకుంటున్నది. దాంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం కోసం చదువుకునే చదువు వేరు, ఉద్యమాల కోసం చదువుకునే చదువు వేరు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒకవేళ ఉద్యోగమే అవసరం ఉంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఉద్యోగమే అవసరం ఉంటే ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇవ్వగలిగే ఉద్యోగం ఏదైనా ఉందా? 32 డిగ్రీలు 9 పిహెచ్డీలు ఉన్నటువంటి వ్యక్తి ఒకవేళ అప్లికేషన్ పెడితే అమ్మ గిన్నిగన డిగ్రీలకు మేమేం లింక్ చేయాలరా బాబు అని చెప్పేసి ఉచ్చబడేది ఒక్కొక్కడికి. కానీ ఎప్పుడైనా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాకు ఉద్యోగం కావాలని చెప్పి ఆలోచించారా? కానీ మనోళ్ళందరూ ఏం చేస్తున్నారు ఇవాళ? సెల్ఫ్ రెస్పెక్ట్ ఉద్యమాన్ని నడిపిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఏం ఉద్యమాన్ని నడిపారు? సెల్ఫ్ రెస్పెక్ట్ ఉద్యమాన్ని నడిపారు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉద్యమం అంటే ఏంది? ఆత్మయాడు మళ్ళీ ఆత్మాభిమానం అంటే స్వాభిమానం అని చెప్పి చెప్పండి. స్వాభిమాన పోరాటాన్ని నడిపిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే 69 సంవత్సరాలు పట్టింది మన కొత్తపల్లి గ్రామానికి రావడానికి. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి యూనివర్సిటీ కొలంబియా విశ్వవిద్యాలయంలో పురుడు పోసుకున్నాడు. ఎన్నో యూనివర్సిటీలలో నిరంతరం పురుడు పోసుకుంటానే ఉన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ పార్లమెంట్లో రాజీనామా చేసి అంబేద్కర్ గారు బయటకు వచ్చిన తర్వాత లాంజ్లో కూర్చొని బ్లాక్ టీ తాగుతూ ఉంటాడు. దేనికి రాజీనామా చేసిండు? భారతదేశ మొట్టమొదటి న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేసి చాలా హ్యాపీగా బయటకు వచ్చి పార్లమెంటు బయట కూర్చొని ఆయన కాఫీ తాగుతూ ఉంటే ఒక లండన్ రచయిత్రి వచ్చి, మిస్టర్ అంబేద్కర్, నీ పేరు మీద బ్రాహ్మణ స్త్రీలు, క్షత్రియ స్త్రీలు, వైశ్య స్త్రీలు చాతుర్వర్ణ వ్యవస్థను రూపుమాపుతున్నారు అంబేద్కర్. మా మత గ్రంథాల ప్రకారం, మా మత ఆచారాల ప్రకారం స్త్రీలు ప్రొద్దున్న లేవగానే పూజ చేయాలా, భర్తకి అత్తమామలకి కావాల్సిన మంచి వంట చేయాలా, పిల్లలని రెడీ చేసి స్కూల్కు పంపాలా, సాయంత్రం ఆయన వచ్చేసరికి అలంకరించుకొని ఉండాలా, పిల్లల్ని కనాలి, వ్రతాలు చేయాలి, ఉపవాసాలు ఉండాలి. ఈ అంబేద్కర్ అనే దుర్మార్గుడు ఏం చేస్తా ఉన్నాడంటే మా పిల్లలని పైలట్లు కమ్మంటున్నాడు, మా పిల్లలని సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు కావాలంటున్నాడు, మా పిల్లలని పారిశ్రామిక రంగంలోకి రావాలంటున్నాడు, మా పిల్లలని ఈ దేశాన్ని శాసించే అసెంబ్లీ పార్లమెంట్లోకి రావాలంటున్నాడు. ఇవి మా గ్రంథాలకి విరుద్ధం. ఈ అంబేద్కర్ అనేవాడు మా మత గ్రంథాలను భ్రష్టు పట్టిస్తున్నాడని అంబేద్కర్ గారిని అక్కడ పార్లమెంటు బయట దిష్టి బొమ్మలు దహనం చేస్తూ ఉంటే ఈయన ఏం చేస్తా ఉన్నాడట? పార్లమెంటు బయట కూర్చొని కాఫీ తాగుతున్నాడు. ఆ రచయిత్రి వచ్చి అడుగుతుంది, అంబేద్కర్ నువ్వు స్పృహలోనే ఉన్నావా? ఆయా ఎస్, నేను స్పృహలోనే ఉన్నాను. మరి మీ మీద దిష్టి బొమ్మలు దానం చేస్తూ ఉన్నారు వాళ్ళు, వాళ్ళని చూస్తూ నువ్వు కాలు మీద కాలేసుకొని కాఫీ ఎట్లా తాగగలుగుతున్నావు అని.
వాళ్ళు నువ్వు చనిపోతే పోపు, నీ మీద యాగాలు చేసి అంబేద్కర్ అనేవాడు తొందరగా చనిపోతే పోపని వాళ్ళందరూ కూడా నీ మీద స్లోగన్స్ ఇస్తా ఉన్నారు, నువ్వేమో చాలా హ్యాపీగా నవ్వుతూ కాఫీ తాగుతున్నావు అన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్పారో తెలుసా? నేను వాళ్ళ కోసం ఏం చేస్తున్నానో వాళ్ళ మన్మరాళ్ళకు అర్థమవుతుంది చదువుకున్న తర్వాత. ఈరోజు మెటర్నల్ రకరకాల ఉద్యోగాలలో, రకరకాల వ్యాపారాలలో గర్భవతులుగా ఉన్నప్పుడు వాళ్ళు తీసుకుంటున్న లీవులు అయితే ఏవైతే ఉన్నాయో అవి కేవలం మాలామాదిగలకు సంబంధించినవి కావు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లె బయట పాదయాత్ర చేస్తుందన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యమే. ఇందిరాగాంధీ గారు పార్లమెంట్లో ప్రధానమంత్రి అయిన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యమే. తెలంగాణలో ఎడ్యుకేషన్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి అయిందన్న కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యమే. కానీ ఈ విషయాన్ని చెప్పడానికి మనకు ఆ జ్ఞానం లేదు, వినేంత ఓపిక లేదు. 3 గంటలు సినిమా థియేటర్లో కూర్చుంటాం కానీ 3 గంటలు సందేశాత్మకమైనటువంటి నిజాన్ని తెలుసుకోవడం కోసం మనకు ఓపిక లేకపోతే ఏమవుతుంది? ఏమవుతుంది? ఒంగోలులో ఒక లంబడోళ్ళ పిల్లగాన్ని దొరకబట్టి నోట్లో ఉచ్చబోసిండ్రు. కరోనాలో ఒక గవర్నమెంట్ ఎంబీబీఎస్ డాక్టర్ని పిచ్చోడని ముద్ర వేసిండ్రు. ఈ ప్రభుత్వం రాగానే మాలామాదిగ పేటల మీద దాడి చేసిండ్రు. మరి ఎందుకు జరుగుతాయి ఇవి? ఇదే నేల మీద కారంచెడు చుండూరు జరిగినప్పుడు ఈ భారతదేశాన్ని గడగడలాడించిన ఈ ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఎందుకు మౌనంగా ఉందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మన హృదయాల్లోకి ఆహ్వానించడం లేదు మనం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మన మీద చాలా గొప్ప హోప్ ఉండేది. ఆ రచయిత్రి అయి నువ్వు ఇట్లా నువ్వు చచ్చిపోతే పోపు అనుకుంటున్నారు వాళ్ళు, నువ్వు మాత్రం చాలా హ్యాపీగా కాఫీ తాగుతున్నావు అన్నప్పుడు అప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు, బ్రతికి ఉన్న అంబేద్కర్ కంటే మరణించిన అంబేద్కర్ చాలా భయంకరమైన వాడు. నా తర్వాత కోట్లాది మంది అంబేద్కర్ రాబోతున్నారు, నా వారసులు రాబోతున్నారు, నేను రాసిన రచనలు చదవబోతున్నారు, నా సిద్ధాంతాన్ని నేర్చుకుంటారు, నా పోరాట పటిమని అలవాటు చేసుకుంటా ఉంటారు. వాళ్ళొచ్చి ప్రశ్నించినారు. ఈ మను వాళ్ళకి చెప్పడానికి సమాధానం లేక దాక్కోవడానికి స్థలాలు కూడా ఉండవన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
కానీ ఆ అంబేద్కర్ గారు చెప్పిన అంబేద్కర్లో మనం తయారయ్యామా? వాటర్ ఇవ్వండి సార్. తయారయ్యామా? 69 సంవత్సరాలు అంబేద్కర్ గారు మరణించిన 69 సంవత్సరాల తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన దగ్గరికి వచ్చిందంటే మనం అంబేద్కరిజాన్ని నేర్చుకోవడంలో ఎంత వెనుకబడ్డామో ఒకసారి మీ మనసుని మీరే పరీక్షించుకోండి.
87లో ఇక్కడ విగ్రహం వేసాం.
ఓకే ఓకే, ఇది ఇంకా గొప్ప విషయం. 87లోనే ఇక్కడ విగ్రహాన్ని పెట్టుకొని ఇప్పుడు కాంస్య విగ్రహం పెట్టుకున్నారా సార్? సూపర్, గట్టిగా చెప్పట్లు మరి. అయితే మీరు వెనక వాళ్ళే చాలా ముందే ఉన్నారు. మరి ఇంత ముందర ఉన్నోళ్ళు గ్రామం నుంచి కొద్ది మందే వచ్చిర్రు, మళ్ళీ అటు ఎందుకు పోతున్నారు? మీరే చాలా సక్రమంగా కూర్చొని క్రమశిక్షణాబద్ధంగా today we are here because of doctor Babasaheb Ambedkar అనే విషయాన్ని తెలిసిన మీరు ఇట్లా చెదిరిపోకుండా చాలా సక్రమంగా ఉండాలి. నేను లేట్ అడ్మిషన్ అంబేద్కరిజంలో, 2007 కంటే ముందు అంబేద్కర్ గారిని తెలుసుకున్న వాళ్ళు ఎంతమందో చేయలేకపోతే స్టేజ్ మీద ఉన్నవాళ్ళు, స్టేజ్ కింద ఉన్నవాళ్ళు. 2007 కంటే ముందు అంబేద్కర్ గారిని తెలుసుకున్న వాళ్ళు. నాకు 2007 కంటే ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం తెలియదు. అంబేద్కర్ అంటే మా బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అని కూడా తెలియదు. అంబేద్కర్ అంటే మా జాతి బిడ్డనట, మా ఆయననట అని చెప్పేసి 2007 తర్వాత తెలుసుకున్నా నేను. ఎప్పుడు? 2007 తర్వాత తెలుసుకున్నా నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి ఆకాంక్షతో, ఆయన పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతో ఒకటి కాదు, రెండు కాదు, 5 రాష్ట్రాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రచారం చేస్తా ఉన్నా. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? నేను మరణిస్తే ఒకటే అంబేద్కర్ని, రాబోయే తరంలో కోట్లాది మంది అంబేద్కర్ రాబోతున్నారని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ బాధ్యతని నా భుజస్కంధాలపై మోస్తా ఉన్నా. మనమందరము కూడా అంబేద్కర్ కావాలనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలగన్నారు.